ఏవారు అక్కడికి వచ్చి రండి. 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 అందరూ వచ్చిన అయితే ఒక అరగంటలో అయిపోయింది.
నక్క ఉంది, నక్క వాళ్ళ ఇంటి పక్కన.
ఒక్క నిమిషం.
కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత. కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. వీరెత్తిన ఎర్ర జెండా, వీరెత్తిన ఎర్ర జెండా. మేడే, మేడే. కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత. జోహార్ అమర వీరులకు. వీరెత్తిన ఎర్ర జెండా. జోహార్ అమర వీరులకు.
ఏదో మంచి పాట ఉంటే పాటతో ముగించేది. చేస్తారు చేస్తారు పాట పాడండి. అని ఐటింగ్ రా, నీ పాట పాడుతుంది.
మృత వీరుల నీర పరపలను వీక్షిస్తుంటే మా రక్తం ఉప్పొంగింది. ఓ అరుణ పతాకమా చేకొను మా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్. ఏనాడో మాననీయులు నిన్ను చేతను పట్టారు, ఏనాడో మాననీయులు నిన్ను చేతను పట్టారు, సర్వస్వం త్యాగం చేస్తూ మాకై నిలబెట్టారు. ఓ అరుణ పతాకమా చేకొను మా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్. నీలో ఉన్నది సుత్తి, అది కార్మిక నవీన శక్తి. నీలో ఉన్నది సుత్తి, అది కార్మిక నవీన శక్తి. కలిసున్నది నీలో కొడవలి, సంఘటితం రైతు జనావళి. ఓ అరుణ పతాకమా చేకొను మా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్. ఏ ఆశయ సిద్ధి కోసమై తమ రక్తం చిందించారో, ఏ ఆశయ సిద్ధి కోసమై తమ రక్తం చిందించారో, తుది ఆశలు మాపై నిలిపి మా చేతికి అందించారో. అరుణ పతాకమా చేకొను మా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సెల్యూట్. మార్చలేము మానవభావం, చేయలేము వారికి ద్రోహం.
మార్చలేము మానవ భావం, చేయలేము వారికి ద్రోహం. నిన్ను భుజాన మోసుకుపోతా పోరాటం సాగిస్తుంటాం. అరుణ పతాకమా చేకొను మా రక్షణలు, శ్రమజీవుల కేతనమా నీకిదిగో రక్షణలు. నిరుపేదల దోచే వారికి నీవంటే అమిత భయం. నిరుపేదల దోచే వారికి నీవంటే అమిత భయం. మా వర్గ పోరాటానికి నీ అండే మాక భయం. ఓ అరుణ పతాకమా చేకొను మా రక్షణలు, శ్రమజీవుల కేతనమా నీకిదిగో రక్షణలు. నీ నీడన కొన్ని దేశములు తమ విముక్తి సాధించాయి. నీ నీడన కొన్ని దేశములు తమ విముక్తి సాధించాయి.
క్లారిటీ లేదు.
పరపీడన గల దేశాలకు మార్గం చూపించాయి. ఓ అరుణ పతాకమా నీకిదిగో రక్షణలు, శ్రమజీవుల కేతనమా నీకిదిగో రక్షణలు. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది. నీ రెపరెపలను వీక్షిస్తుంటే మా రక్తం ఉప్పొంగింది. అరుణ పతాకమా చేకొను మా రక్షణలు, శ్రమజీవుల కేతనమా నీకిదిగో రక్షణలు. నీ లక్ష్యం తీరేదాకా, తుది గమ్యం చేరేదాకా, నీ లక్ష్యం తీరేదాకా, తుది గమ్యం చేరేదాకా, కొన ఊపిరి ఆడే వరకు విడువబోము నిన్నెన్నటికీ. అరుణ పతాకమా చేకొను మా రక్షణలు, శ్రమజీవుల కేతనమా నీకిదిగో రక్షణలు. శ్రమజీవుల కేతనమా నీకిదిగో రక్షణలు. May Day! May Day! May Day! May Day! జోహార్ అమర వీరులకు!
జోహార్, జోహార్.
మీరెత్తిన ఎర్ర జెండా!
మేం పడతాం చేతి నిండా.
మీరెత్తిన ఎర్ర జెండా!
మేం పడతాం చేతి నిండా.
కార్మికుల కోసం అసలు మన చేస్తున్న పని కోసం ఏం చేశారన్న దగ్గర కొన్ని విషయాలు మాట్లాడతారు, అందరూ గమనించాలి.
ఈ సభకు అధ్యక్షత వహించిన, ఎర్రజెండాను ఆవిష్కరించిన పోరాట చైతన్యానికి చిహ్నంగా ఉన్న మన తాండ్ర అరుణ గారికి, అలాగే మన కళాకారులు, ప్రజా కళాకారులు, తర్వాత కాలనీలో ఉన్నటువంటి నాయకులు, ప్రజలు, కాలనీలో ఉన్నటువంటి ప్రజలు, ఒక్కటి
ఆగండి ఆగండి అయ్యా బాబు.
ఏటా మాటలు?
కొన్ని విషయాలు మనం తెలిసినవైనా సరే ఒకసారి అనుకోవాలి. ఈ ఎర్రజెండా నీడలో, ఈ ఎర్రజెండా 235 సంవత్సరాల చరిత్ర కలిగింది. ఆ మేడే, ఆ మహిళలు, కార్మికుల నెత్తురి త్యాగాలతో రూపుదిద్దుకున్న జెండా ఇది. 235 సంవత్సరాలు ప్రపంచంలో ఎర్ర జెండాకి. ఏ దేశంలోనైనా ఎగిరే జెండా ఎర్ర జెండా. ఆ దేశంలో రకరకాల జెండాలు ఉండొచ్చు, ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క కొన్ని కొన్ని రంగుల జెండాలు ఉండొచ్చు, కానీ ప్రపంచంలో ఎక్కడైనా ఎగిరే జెండా ఎర్ర జెండా. ఇంకో విషయం ఏంటంటే, మన భారతదేశంలో ఈ ఎర్ర జెండాకి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. అంతేకాకుండా 75 సంవత్సరాల స్వాతంత్రం మనకేమిచ్చింది అనే ప్రశ్న ఈరోజు ఎదురవుతుంది. ముప్పాతికేళ్ల స్వాతంత్రం ఏమిచ్చింది
మాట్లాడుకోరు అయితే వెళ్ళిపోండి అలాగే ఇంకెళ్ళి.
మన ప్రజలకు? ఏమిచ్చింది స్వాతంత్రం? అనేక పోరాటాలతో, త్యాగాలతో 23 సంవత్సరాల యువకులు, 19 సంవత్సరాల యువకులు దేశం కోసం ప్రాణాలు త్యాగం చేస్తే, ఈ దేశంలో ఉన్న స్వాతంత్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్న పాలక వర్గాలు ప్రజలకి ఏమిచ్చాయి? ఇంకొక విషయం ఏంటంటే, ఈ 75 సంవత్సరాల చరిత్ర ఎలకతోకలాగా అలా సన్నబడిపోతూ వస్తూ గత 10 సంవత్సరాలుగా మన కంచంలో అన్నం నేరం అయ్యింది. మనం ఏం తింటున్నామా అన్న దాని మీద నిఘా పెడుతున్నారు. అలాగే మనం కట్టుకున్న బట్ట కన్నెర్రయ్యింది. ఓ మంచి బట్ట కట్టుకుంటే ఏరా బలిసిందా అని అడుగుతున్నారు, అవునా కాదా? మనం కొంచెం నదరుగా కనిపించి ఓ పూట 2 పూటలు తిన్నాము అంటే ఏదో పండగ నాడు, మామూలు రోజు కాదు, ఏంట్రా మేము మమ్మల్ని మర్చిపోయావా అనేటువంటి ఆధిపత్యం నెత్తి మీద తాండవం చేస్తాం.
ఇంకొకటి, మన మాట ద్రోహం అయింది. ఏంటి బాబు కష్టం చాలదు అని అంటే అది దేశద్రోహం అంటున్నారు. కష్టం చాలదు అంటే దేశద్రోహం అంటున్నారు. అలాగే మన పాట నిషేధం అయ్యింది. వరంగల్లో మొన్న 28వ తారీఖున లౌకికవాదం సాహిత్యం అనే దాని మీద ఒక సెమినార్ నిర్వహించారు. సమూహ అనేటువంటి ఒక సంస్థ, ఒక సెక్యులర్ సంస్థ. అంటే ఏంటి? మత భేదాలు లేకుండా మనుషులంతా ఒక్కటే అని చాటి చెప్పేటటువంటి సంస్థ, సాహిత్య సంస్థ పెడితే మతతత్వ గుండాలు అక్కడ దాడి చేసి వినరాని బూతులు తిడుతూ వాళ్ళని అక్కడ కాళ్ళతోని చేతులతోని తన్నుకుంటూ వెళ్ళారు. అంటే ఒక మన భావజాలం నేరం అవుతోంది, నిషేధం అవుతోంది. కలిసికట్టుగా ఐకమత్యంగా ఉండడం దేశానికి ద్రోహం అంటున్నారు ఇప్పుడున్న పరిస్థితులు అవి. ఇలాంటి పరిస్థితుల్లో ఆఖరికి మన ఇంట్లో దేవుడు ఓ పటం పెట్టుకుని ఏదో మనశ్శాంతి కోసం నమస్కారం చేస్తే ఆ దేవుడు ఈరోజు ఎన్నికల జెండా ఎక్కి కూర్చున్నాడు. ఎన్నికల జెండాకి వెళ్ళిపోయాడు. రాముడు గురించి తలుచుకుంటే ఏంటంటున్నావు అని నిఘా పెడుతున్నారు. లేదా ఇంకో దేవుడి గురించి, ఇంకో దేవుడి గురించి, మతం గురించి. లౌకిక రాజ్యం అనేది, లౌకిక సామ్యవాదం అనేది లేకుండా తుడిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రజాస్వామిక విలువలన్నింటినీ కూడా పాతిపెట్టేసి, ప్రజాస్వామిక విలువలు అంటే ఏంటి? నేనేం తింటానో అందరూ అదే తినాలి అంటే ఏంటి? అందరూ సమానమైనటువంటి ఆహారం, అందరూ సమానమైన పనికి సమానమైన వేతనం, అందరూ సమానమైనటువంటి పని గంటలు. 10 సంవత్సరాల క్రితం పని గంటలు 8 గంటలు ఉండేది. 10 సంవత్సరాల తర్వాత ఈ 10 సంవత్సరాలలో ఎన్ని గంటలు పనిచేస్తున్నామండి? గంటల లెక్క ఉందా? గంటల లెక్క ఉందా? తీసేశారా? ఒకసారి ఆలోచించండి. 14 గంటలు, 12 గంటలు, 16 గంటలు. హక్కులు లేవు. 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఇంచుమించు 50-60 కార్మిక చట్టాలను చింపి పోగులు పెట్టి మురికి కాలువలో పడేశారు. ఆ 4 చట్టాలు ఏం చెప్తున్నాయంటే, నేను ఎంత ఇస్తే అంత తీసుకోవాలి, మీరు సంఘం పెట్టడానికి వీలు లేదు, కార్మిక సంఘాలు పెట్టడానికి వీలు లేదు, మీకు ఆరోగ్య బీమాలు, ప్రసూతి సెలవులు, మీకు ఏ చట్టాలు వర్తించవు, మీకు పనిచేసే బాధ్యతే ఉంటుంది, జీవించే హక్కు మీకు లేదు అని చెప్పేటటువంటి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈరోజు కట్టు బానిసలుగా
ఎలక్షన్ కోసం ఆపినారు, ఎలక్షన్ కోసం ఆపినారు.
రేపటి అమలు చేసేస్తారు.
ఇంచుమించు అమలు అయిపోతుంది. ఓ పక్క నుంచి రైతు చట్టాలు ఉన్నాయి, 3 నల్ల చట్టాలు. రైతుని పూర్తిగా భూస్థాపితం చేయడానికి ఆ చట్టాలు తీసుకొచ్చి సంవత్సరం పైగా ఢిల్లీ సరిహద్దుల్లో మోహరించి రైతులు కొన్ని లక్షల మంది రైతులు పోరాటం చేస్తే ఆ ఎన్నికల ముందు అక్కడ అప్పుడు జరిగే ఎన్నికల ముందు కొంచెం నాటకం ఆడి సరే ఒప్పుకుంటున్నామని మళ్ళీ అవన్నీ అమలు చేసేసి మార్కెట్ యార్డ్లు ఉండవు, కనీస ధర ఉండదు, పంటకి ఇది ఉండదు. కార్పొరేట్ వ్యవసాయాన్ని ప్రవేశపెట్టడానికి, రైతుల్ని కూడా బానిసలుగా చేయడానికి ఆ రోజు భూస్వామ్య వ్యవస్థ ఉండేది, ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ వ్యవసాయంలో చోటు చేసుకుంటోంది. ఆ 3 చట్టాలతో రైతుల్ని కట్టు బానిసలుగా చేయడానికి, తినడానికి తిండి కూడా ఆ 3 చట్టాలు అమల్లోకి వస్తే 1942-45లో బెంగాల్లో ఒక కరువు వచ్చింది. మన సంతోష్కి ఆ ఫోటోలు పెడతాను చూడండి. ఎముకలు గూళ్ళు అనమాట, చర్మం తొడిగిన ఎముకలు గూళ్ళగా ఆకలితో చచ్చిపోయారండి కొన్ని లక్ష వేల మంది, ఆకలితోనే తిండి దొరక్క. మళ్ళీ అటువంటి పరిస్థితులు ఈ 3 చట్టాలు వస్తే ఏర్పడతాయి అని చెప్పి, కార్పొరేట్ వ్యవసాయం వస్తే వ్యాపారం కోసమే వ్యవసాయం చేస్తాయి కానీ ప్రజల అవసరాలకి వ్యాపారం చేస్తాయా, ఏదే పంటలు పండిస్తాయా? అందుకోసం ఆ చట్టాలు రద్దు చేసే వరకు వాళ్ళు పోరాటం చేస్తారు. మళ్ళీ తిరిగి ఆ పోరాటం ఢిల్లీలో ఇప్పుడు ప్రారంభించారు ఆ రైతులు ప్రారంభించారు. ఈరోజు రైతాంగ పోరాటాలు ఢిల్లీని కేంద్రంగా చేసుకుని పోరాటంలో ఉన్నాయి. కార్మిక వర్గం ఇంకా అక్కడక్కడ పోరాటాలు చేస్తుంది, ఇంకా సంఘటిత పడలేదు. మన అసంఘటిత రంగంలో అంటే ఏ రకమైన మన రిజిస్టర్లో పేరు కూడా ఉండదండి. మనం చేసే పనిచేసిన దగ్గర రిజిస్టర్లో పేరు కూడా ఉండదు. మనకు వచ్చే ప్రమాదాలకి ఎవరూ జవాబుదారీ కాదు. అటువంటి అసంఘటిత కార్మికులు ఏ హక్కులు, ఏ రకమైనటువంటి ప్రివిలేజెస్, ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేని పరిస్థితుల్లో పనిచేస్తున్న వాళ్ళు 90% మంది ఈ దేశంలో ఉన్నారు. ఈ దేశ సంపదను సృష్టిస్తున్న వాళ్ళు. ఒక పక్క సహజ వనరుల్ని దోచుకుతే కార్పొరేట్ వర్గాలకి, సామ్రాజ్యవాద శక్తులకి దారపోసేస్తున్నారు. ఇంకొక పక్క మీ కష్టార్జితంతో తయారైన దేశ సంపదని దోచుకు తింటున్నారు. ఇన్ని రకాలుగా చేస్తున్న దీంట్లో ఈ ఎన్నికల్లో మతతత్వాన్ని ఓడించడమే మన ప్రధాన ధ్యేయం కాకపోతే రేపు పొద్దున్న మనం బతకడమే నేరం అవుతుంది, విద్రోహం అవుతుంది.
రోడ్డు మీద మనం చేసేటటువంటి చిన్న చిన్న కష్టానికి కూడా ఎన్నెన్నో పాట్లు పడవలసి వస్తుంది. ఈ ఎన్నికల్లో మతతత్వాన్ని కానీ, మతతత్వాన్ని సపోర్ట్ చేసే ఆ పాలక ముఠాల్ని కానీ మనం సపోర్ట్ చేయకూడదు. నిజాయితీగా ఉన్న వాళ్ళని వెతుక్కోవాలి, భూతద్దంతో వెతుక్కోవాలి. ఎన్నికల సంఘం జల్లెడతో నీళ్లు పడుతుంది, మనందరికీ తెలుసు. జల్లెడతో నీళ్లు పడితే ఏంటవుతుందండి? జల్లెడతో నీళ్లు పడుతుంది. ఈ రాజకీయ నాయకులందరూ ఆ జల్లెడి కానాల, రాజకీయ పార్టీలు వాళ్ళ అవినీతి మొత్తం అంతా జల్లెడి కణాల్లోంచి జారిపోతున్నాయి. ఇలాగ మొత్తం వ్యవస్థలన్నీ కూడా దిగజారిపోయి ఉన్నాయి. మన సంఘటిత శక్తే ఎంత బలంగా ఉంటే మతతత్వం ఏం చేస్తుందంటే నువ్వు ఈ మతం వాడివి, నువ్వు ఈ మతం వాడివి, నువ్వు ఈ మతం వాడివి అని విడగొడుతుంది. శ్రమతత్వం ఏం చేస్తుందంటే అందరినీ పని ఆధారంగా కష్టం చేసే వాళ్ళందరినీ ఓ దగ్గరికి ఒక ఎర్రజెండా నీడలోకి తెస్తుంది. నీ చెమటను పదునెక్కిస్తుంది ఎర్రజెండా. నీ చెమటకి పోరాటం నేర్పుతుంది, నీ చెమటకి ధిక్కారం నేర్పుతుంది, నీ చెమటకి బానిసత్వాన్ని ఒప్పుకోకుండా చేస్తుంది. అది ఈ ఎర్రజెండా నీడలోకి ఎంత వస్తే అంత బలం పెరుగుతుంది, మతతత్వం అంత వెనక్కి వెళ్తుంది. ఈ దోచుకు తినేవాళ్ళు ఎందుకు పనికి రాకుండా వెనక్కి నెట్టబడతారు. మనం ఎంత బలంగా ఉంటే అంత శక్తి ఈ కాలనీలో ఈ మొత్తం అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావడానికి ఈ వయస్సులో ఇంత అనారోగ్యంతో ఇంత ఎండలో ఎందుకు వచ్చారు? ఏంటి ప్రయోజనం? సొంత ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా? ఏంటి ప్రయోజనాలు? ఈ వ్యవస్థ మారాలి, కష్టపడేవాడికి న్యాయం జరగాలి. అది ఎర్రజెండా నీడలోనే జరుగుతుంది. కామ్రేడ్స్, రకరకాల జెండాలు ఉండొచ్చు, ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క కొన్ని కొన్ని రంగుల జెండాలు ఉండొచ్చు. కానీ ప్రపంచంలో ఎక్కడైనా ఎగరే జెండా ఎర్ర జెండా. ఇంకో విషయం ఏంటంటే మన భారతదేశంలో ఈ ఎర్ర జెండాకి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. అంతేకాకుండా 75 సంవత్సరాల స్వాతంత్రం.
పోరాటం సాగిస్తుంటాం అది పతాకమా, చేకొనుమా రక్షణలు, శ్రమజీవుల కేతనమా, నీకిదిగో రక్షణలు. నిరుపేదల దోచే వారికి నీవంటే అమిత భయం. నిరుపేదల దోచే వారికి నీవంటే అమిత భయం. మా వర్గ పోరాటానికి నీ అండే మాకభయం. ఓ అరుణ పతాకమా, చేకొనుమా రక్షణలు, శ్రమజీవుల కేతనమా, నీకిదిగో రక్షణలు. నీ నీడన కొన్ని దేశములు తమ విముక్తి సాధించాయి. నీ నీడన కొన్ని దేశములు తమ విముక్తి సాధించాయి. పరపీడన గల దేశాలకు మార్గం చూపించాయి. ఓ అరుణ పతాకమా, నీకిదిగో రక్షణలు, శ్రమజీవుల కేతనమా, నీకిదిగో రక్షణలు. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది. నీ రెపరెపలను వీక్షిస్తుంటే మా రక్తం ఉప్పొంగింది. అరుణ పతాకమా, చేకొనుమా రక్షణలు, శ్రమజీవుల కేతనమా, నీకిదిగో రక్షణలు. నీ లక్ష్యం తీరేదాకా.